హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మనం ఒక మంచి స్వీట్ అయితే చేసుకోబోతున్నామండి. ముందుగా అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు అండి. రేపు మనం స్వాతంత్ర్యం వచ్చిన రోజు కదా, మనకి ఆ రోజు సందర్భంగా ఒక మంచి స్వీట్ అయితే చేసుకోబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే స్వీట్ అనేది సర్ప్రైజింగ్గా ఉంటుంది కదా పిల్లలకి. చక్కగాను ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు, బాగుంటుంది కూడా. ఎప్పుడు మామూలుగా చేసుకునే స్వీట్ కాకుండా ఇలా చేసుకుందాము. నేను స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఒక రెండు స్పూన్ల నెయ్యి వరకు వేసుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఈ రవ్వని చక్కగా దోరగా వేయించుకోవాలండి. తీసేసి అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకుంటున్నాను. ఒక రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఈ నీళ్ళు కరిగే వరకు వేసుకుంటే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదు. ఒక స్పూన్ అయితే కస్టర్డ్ పౌడర్ వేసుకుంటున్నాను నేను. వెనీలా ఫ్లేవర్ ఉంది నా దగ్గర, అది వేసుకుంటున్నాను. మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే అది వేసుకోవచ్చు. కొంచెం రెండు స్పూన్ల కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. ఈ పంచదార కరిగిన తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ వేసి చక్కగా తిప్పుకోవాలి. ఇప్పుడు చక్కగా ఇందులో వేయించుకున్న రవ్వని ఇందులో వేసేసుకుందాము. వేసేసుకుని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుందాము. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ప్యాన్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. దీంట్లో మధ్యలో కొంచెం నెయ్యి కూడా వేసుకుందాము. నెయ్యి వేసుకుని ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకుని చక్కగా స్వీట్ని అయితే ఇప్పుడు చక్కగా మన త్రివర్ణ జెండా కలర్లో అయితే వేసుకుందాము సరదాగా. లేదు మీకు ఇష్టము అనుకు ఇష్టం లేదు అనుకుంటే ఓన్లీ ఈ స్వీట్ని నార్మల్గా కూడా మీరు వేసేసుకుంటే చక్కగా పీసెస్లా వచ్చేస్తుంది. నేను ఇలా మూడు మూడు భాగాలుగా తీసుకున్నాను. ఇందులో ఒక దాంట్లో గ్రీను, ఒక దాంట్లో ఆరెంజ్ వేసుకుంటున్నాను, ఒకటి మామూలుగా అలా వేసేస్తున్నా. ఇలా లేయర్గా వేస్తే మనకి చక్కగా మంచి కలర్ఫుల్గా స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఆప్షనల్ మాత్రమే అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నార్మల్గా స్వీట్ ఇలా రెడీ చేసేసుకుని మీరు ఇలా ఎందులో ప్లేట్లో కానీ ఎందులో అన్నా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే ఉంది. నాకు కొంచెం వేడి చల్లారిందండి.
బాగా వేడిగా ఉందని ఒక రెండు నిమిషాలు వదిలేస్తే ఇలా గట్టిపడిపోతుంది కదా. మనకి రవ్వ కేసరి అయినా కూడా తొందరగా గట్టిపడిపోతుంది కదా. ఈ స్వీట్ కూడా రవ్వ వల్ల రవ్వ రవ్వతో చేసింది ఏదైనా సరే తొందరగా గట్టిపడిపోతుందండి. అందుకే మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. నేను ఇలా మూడు కూడా ఇలా లేయర్స్గా వేసేసుకున్నాను. మీరు కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. కలర్స్ నచ్చలేదు అంటే స్కిప్ చేసేసి మామూలు స్వీట్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం బాదం పలుకులు పైన వేసేసుకుని ఇలా ప్రెస్ చేసుకుంటే ఏదైనా బౌల్తో ఇలా కొంచెం ఆరిన తర్వాత ఇలా కట్ చేసి మనం తీసేసుకుంటే చక్కగా పీసెస్లా వచ్చేస్తుంది. మనం ఆల్రెడీ కట్ చేస్తున్నాం కదా. నాకు ఎందులో వేయాలో అర్థం కాలేదు. ప్లేట్లో అయితే లేయర్ వస్తుందా రాదా అని ఇలా బౌల్లో వేసేసరికి కొంచెం విడిపోయినాయండి, కట్ చేసి ఉన్నాయి కదా. మీరైతే చక్కగా ఏదన్నా బౌల్లో అలా వేయండి. ఇలా కేక్ బౌల్లో వేద్దాం అనుకుంటే అది స్వీట్ తక్కువైంది, గిన్నె పెద్దదయ్యింది బౌలు, అందుకే మళ్ళీ ఇందులో మార్చాల్సి వచ్చింది. స్వీట్ అనేది ఎలా ఉంది అనేది కామెంట్స్ పెట్టండి. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching.